ఇది ఢోక్లా అండి. ఈ యూపీ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు ఢోక్లా, మనకి తక్కువ. ఈ కాశీలోను అటు వెళ్ళాం కింద ఒకసారి ఎప్పుడో మేము కాశీ 9 రోజులు ఉన్నాం అన్నమాట కాశీలో. అప్పుడు ఆ డోక్లాలు మా అక్క కూతురు ఢోక్లా తిందాం ఢోక్లా తిందామని పట్టుకుపోయేది షాపులకి. ఆ డోక్లాలు ఫేమస్ అన్నమాట అక్కడ. అయితే ఆ ఢోక్లా నేను కూడా చేశాను మొన్న. ఈ ఢోక్లా ఢోక్లా అంటున్నారు, ఒకసారి చేసి చూద్దామని చేశాను. ఫస్ట్ టైము బాగా వచ్చింది. ఆ ఢోక్లా ఏం చేయాలి, మామూలుగా శనగపిండిలో ఉప్పు వేసేసి ఇలా కలపాలి. బజ్జీ పిండి కంటే కూడా కొంచెం పలచగా కలపాలి. ఇలా అంటే రావాలి, ఇలా అంటే పలచగా రావాలి. దాన్ని ఏం చేస్తాము, నూనె వేయండి, దాంట్లో నూనె వేసి కలపండి. నూనె వేసి కలిపేసి ఒక ఈనో ప్యాకెట్ కొద్దిగా సోడా ఉప్పు వేసేసి గిన్నెకి గ్లాసుల్లో నూనె రాసేయండి. 2-3 గ్లాసులు తీసుకుని గ్లాసుల్లో నూనె రాసేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఈ కలిపాం కదా శనగపిండి, ఈ ఈనో సోడా ఉప్పు నూనె వేసి కలిపాం కదా, అది బాగా గిలక్కొట్టేసి వాటిల్లో పోసేసేయండి గ్లాసుల్లో. ఊరికే ఇలా తీసుకొని శనగపిండి వేయండి, రెండు సార్లు వేయండి. వేస్తే అదేంటంటే 2-3 గ్లాసులు అవుతుంది. ఇంతంత గ్లాసులు 2-3 గ్లాసులు అవుతుంది. సరే, అది ఏంటంటే 20 నిమిషాలు ఆవిరిలో ఉడకనివ్వండి. మూతలు పెట్టకలే ఏమక్కర్లా, అలా పెట్టేసేయండి. ఇడ్లీ పాత్రలో అలా పెట్టేసేయండి. అది 20 మినిట్స్ అయ్యాక తీస్తే చక్కగా ఇలా చాకుతో ఇలా ఇలా అనేసేయండి, చుట్టూతా ఇలా బోర్లు ఇచ్చేసేయండి. బోర్లు ఇచ్చేస్తే అది అది వచ్చేస్తుంది. ఆ గ్లాసులు పళంగానే ఉంచేసి ముక్కలు చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఇప్పుడు ఏం చేయాలి, పంచదార వేయాలి నీళ్ళల్లో. అన్ని నీళ్ళల్లో పంచదార వేయాలి. పంచదార వేసి దాంట్లో ఏంటి జీలకర్ర, కరివేపాకు వేసి ఆవాలు వేసి తిరమాత వేయాలి. ఇంత నూనె వేసి తిరమాత వేయాలి. వేసి ఆ నీళ్ళల్లో వేసేయాలి, పంచదార నీళ్ళల్లో వేసేయాలి తిరమాత. వేసేస్తే అప్పుడు ఈ నీళ్ళల్లో తిరమాత వేస్తాం కదా, ఆ నీళ్ళని ఏం చేస్తాము, ఈ డోక్లాల మీద పోయాలి. ఇలా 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 పోసేస్తే కాసేపు అయ్యాక ఆ డోక్లాలు కట్ చేసుకోండి. అంతే, ఢోక్లా రెడీ. ఎంత ఈజీ అండి. నేను అమ్మో డోక్లాలు ఏం చేస్తాము, మనకు మన వల్ల ఏమవుతుంది అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయండి. మీరు కూడా చేసుకుని ట్రై చేసి చూడండి, బాగానే వస్తాయని నేను అనుకుంటున్నాను. నాకైతే బాగా వచ్చినాయి.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. వాచ్ టైంని పెంచండి, మీరు చూసే టైము పెంచండి. Bye bye. ఇదిగోండి డోక్లాకి ఇదిగో ఇలా ఉండాలి, కలిపేది ఇలా ఉండాలి. దీనిలో ఏమేమి వేయాలి అనేది చెప్తాను. ఇదిగోండి నిమ్మకాయ రసం, ఇది నేను ఇలా పెట్టుకుంటా కదా నిమ్మకాయ రసం. ఇందులో 3 చెంచాలు నిమ్మకాయ రసం వేయండి. 3 చెంచాలు నిమ్మకాయ రసం వేయండి. తర్వాత 3 చెంచాలు కానీ ఒక ఫుల్ పెద్ద కాయ ఉంటుందే, ఇంత కాయ ఉంటుంది కదా, ఆ కాయ రసం కానీ వేయండి. తర్వాత నూనె వేయండి, 3 చెంచాలు నూనె వేయండి. తర్వాత సోడా ఉప్పు కొంచెం వేయండి. ఈనో వెయ్యాలి, ఈనో వేసి కలపాలి. తర్వాత ఇందులోనే ఇదిగో ఇంత పంచదార వేసేయాలి, పెద్ద చెంచా నిండా ఉంటుందన్నమాట ఇది. పంచదార వేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి ఈనో వేసేగానే లాస్ట్లో ఈనో వేద్దాం. లాస్ట్లో ఈనో వేస్తే ఏమవుతుంది, ఇట్లా పొంగుతుంది. పొంగాక బాగా కలిపేసేసి ఈ గిన్నెకి నూనె, ఇది కానీ ఇంకా మీ ఇష్టం, ఇదే గ్లాసులా మీ ఇష్టం. మీకు కుక్కరు ఆ గిన్నెలో ఇడ్లీ పాత్రలో ఎన్ని పడతాయో చూసుకుని అన్నీ వేసేసి ఒక్కొక్కసారి పెట్టుకోండి. పోనీ ఒక్కొక్క గిన్నె ఒకసారి, ఒక గిన్నె ఒకసారి అలా పెట్టుకోండి. 2 గిన్నెలు అవుతాయి అంతేలేండి. నేనైతే ఇంకా పెద్ద గిన్నెలో పోసి పెట్టేశాను. అది చూసారా, ఈ గిన్నెకి నూనె రాయాలి లోపల. ఏ గిన్నె అయినా ఏ గ్లాసులైనా లోపలంతా నూనె రాసేసి అప్పుడు ఇదేమో అందులో పోసేయాలి, అంతే. అది 20 మినిట్స్ స్లోగా పెట్టి 20 మినిట్స్ ఉడకాలి. 20 మినిట్స్ ఉడికాక అప్పుడు ఉడికిపోయినట్టు అనమాట. దాన్ని తీసి బయట పెట్టాలి. బయట పెట్టాక నేను వీడియోలో చూపించాను ఆ ప్రాసెస్ అంతా. అంతే, నెక్స్ట్ ప్రాసెస్ అది. అబ్బా ఇలా బోర్లించేసేయాలి. వీటికి నూనె ఉంటుంది కదా, ఇలా బోర్లు ఇచ్చేస్తే దాని పళంగా పడిపోతుంది అది. సరేనా, బాయ్. దీంట్లో కొంచెం మన ఉప్పు కూడా వేయండి, ఉప్పు కూడా వేయండి. అంటే ఓ ఇంత కాదు, ఇంత ఇంత కొంచెం ఇంత ఇంత ఉప్పు వేయండి అది.
కొంచెం జారుగా కలిపేసి ఒక స్టీమ్ అడుగునేమో స్టీమ్ పెట్టేసి పైన గిన్నెలో పోసి పెట్టేయాలి. పెట్టేసి అది ఎలాగా ఒక గిన్నెలో పోసేసాను, చిన్న గిన్నెలో పోసేసి ఇదిగో ఇలా వచ్చింది. అదేంటి 20 మినిట్స్ దాకా అట్ట నెమ్మదిగా స్లోగా ఉడకాలి, లేకపోతే లోపల ఉడకదుట. ఈ నీళ్ళల్లో పంచదార వేసి అట్టెపెట్టి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయ వేసి తాలింపు పెట్టేసి ఆ నీళ్ళల్లో పోసేయాలి. పోసేసి ఇలా దీని మీద పోయాలి, ఈ డోక్లా మీద పోయాలి. పోసి తర్వాత కట్ చేసుకోవాలి, లేకపోతే ఇలాగే తినేసేయచ్చు, మన ఇష్టం అది.
ಹಲೋ. ಯಾಕ? ಇಲ್ಲಿ ಜನಪ್ರಿಯದ ಇದ್ದೇನ. ಕಟ್ ಮಾಡತ್ತೆ ಮತ್ತೆ ಹಚ್ಚಲತ್ತಿದ್ದೀನಿ, ಈಗ ವಿಡಿಯೋ ಮಾಡತ್ತ.
అది చూద్దాము, నేను ఫస్ట్ టైము చూద్దాం. ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలా తినేటప్పుడు అలా తినాలి ముక్కలతో. చాలా బాగుంది. ఫస్ట్ టైమే చేశాను కానీ చాలా బాగా వచ్చింది. మీరు చేసుకోవచ్చు. ఈజీనే, నేను మెథడ్ చెప్తా కదా, ఈజీనే. సరే.